వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడడానికి సిగ్గుండాలి మీకు. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మన అమరావతి అనేటటువంటి పేరు చెప్పి బతికేస్తున్నాడు. 6 సంవత్సరాలు అయిందా ఈ రోజుకి అమరావతి అనేటటువంటి పేరు చెప్పి పరిపాలించటం మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారు 6 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు. అమరావతిలో ఏం చేశారా మీరు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? చిట్ట చివరికి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులను కూడా మీరు డైవర్ట్ చేశారని, అమరావతికి కేటాయించినటువంటి నిధులను కూడా కేంద్రం ఇవ్వకపోతే ఇవాళ జోలి పట్టుకోవడానికి మళ్ళీ వెళ్ళాడు. అమరావతిలో ఒక నిర్మాణం కనపడుతుందా? సంవత్సరంలో కంప్లీట్ చేస్తానన్నటువంటి పోలవరం కంప్లీట్ అయిందా? వెలుగొండ ప్రాజెక్ట్ కేవలం 5,000 కోట్లు ఇస్తే కంప్లీట్ అయ్యే వెలుగొండ ప్రాజెక్టుకి 250 కోట్లు ఇచ్చి ప్రకాశం జిల్లా ప్రజల జీవితాలపై దెబ్బ కొట్టింది వాస్తవం కాదా?